జిల్లాలో అంబేద్కర్ బొమ్మని ధ్వంసం చేశారు కదా, దాని మీద మీ వాక్యాలు ఏంటి?
అంబేద్కర్ బొమ్మని ధ్వంసం చేయటానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లో ఎస్సీలు ఎస్సీలు కొట్టుకొని సత్తంటే చూస్తా ఉందామని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సర్పంచ్గా ఉన్న ఆయనకి అవకాశం కల్పించి, ఆయనకు ఆశ చూపించి, ఆ దళిత వర్గాల్లో సమస్యలు తేటానికి వాళ్ళు కొట్టుకొని చూస్తుంటే నువ్వు చూడాలని ఆయన అప్పచెప్పాడు. నువ్వు చక్కగా ఉండవు, మరి ఆయన నీ మాటలను చేసినందుకు వీళ్ళు జైలు పాలు అయ్యాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా దళితులు దళితులు కొట్టుకోవాలని ఎదురు చూస్తాడు కానీ ఇంకోటి లేదు. దళితులు ముందుకు రావాలి, వాళ్ళు పైకి రావాలనేది లేదు.
మరి గుర్తు తెలియని మనుషులు ధ్వంసం చేశారని చెప్పి ఆందోళన చేస్తున్నారు కదా.
తెలియని ఎవరు ఉండారు? ఆ గ్రామంలో సర్పంచ్ తెలియకుండా ఎవరు ఉండరు. అక్కడే ఎవరు ప్రతిపక్ష వాళ్ళు ఉన్నారు. ప్రతిపక్ష నాయకులు అసలు చేయరు. ఎప్పుడైనా వాళ్ళ నాయకులే. నువ్వు సర్పంచ్గా ఉండవు, సర్పంచ్గా ఉండే టైంలో మీ గ్రామంలో ఎవరు చేస్తారు నీకు తెలీదా?
ఆ సర్పంచ్ తగలబెట్టి పోలీసులు ఫోన్ చేశా అన్నారు కదా, దాని విషయాన్ని ఏమంటారు?
అందుకనే సర్పంచ్ గారే నీ మాటలిని ప్రజల్లో నీసమంటే అవమానం తెచ్చుకున్నావు. ఓ సర్పంచ్ ఎటు చేశాడంటే అవమానమేగా, అది ఎస్సీలందరికీ అవమానమేగా. నువ్వు ఆయన మాటలు చేసినందుకు ఎస్సీలందరికీ అవమానం కాబట్టి నీ తప్పు తెలుసుకొని ఇప్పటికైనా తప్పు క్షమించని అడిగి ప్రజల్లో ఒప్పుకొని నేను చేసిన తప్పు అని.
మరి దళితుల ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా మరి.
దళితులు ముద్దు బిడ్డ అయితే ఎట్ట ఎందుకు చేస్తాను? ఒక దళితుని ఇప్పుడు జైలు ఎందుకు పెట్టేస్తాను? దళితులు ముద్దు బిడ్డ అయితే ఎట్ట దళితులు ఎట్ట చెయ్యు? ఎవరు బొమ్మలో నొప్పి పెట్టి అంబేద్కర్ బొమ్మ నొప్పి పెట్టి కదవ బొమ్మ నొప్పి పెట్టకూడదు నువ్వు. ఈ దళితులు దళితులు కొట్టుకోవాలనా? ఇప్పుడు అంబేద్కర్ బొమ్మ అంటే ఎస్సీలు ఎస్సీలు కొట్టుకోవాలనే నువ్వు చేసింది పని. అంబేద్కర్ అంటే అందరికీ దేవుడు, కానీ అంబేద్కర్కి ఎవరు కూడా ప్రతిపక్ష నాయకులు ఎవరు చేయరు. జగన్మోహన్ రెడ్డి గారే సర్పంచ్ గారి చేత చేపించాడు, ఏదో ఆశ చూపించి ఆశకి ఆయన కట్టుబడి ఇలా అవమానం పడుతున్నాడు. దేశం అంతా కూడా ఆయన సర్పంచ్ హోదాలో అవమాన పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి మాటలు విని.
నెక్స్ట్ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎమ్మెల్యే గెలవటం కూడా కష్టం. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండే టైంలో ఎప్పుడైనా ప్రజల్లో తిరిగావా? ప్రజలు కాపాడ్డావా? ఎవరన్నా నిన్ను చూస్తానికి వస్తే కూడా వాళ్ళు లాక్కెళ్ళి కొట్టారు. ఎంతమంది నిన్ను చూస్తానికి వస్తే లాక్కెళ్ళి కొట్టిన వాళ్ళు ఉన్నారు. మరి ఇవాళ ఎందుకు ప్రజల్లో వెళ్తున్నా? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజలు ఎందుకు వెళ్ళలేదు? ఏడు చెట్లున్నా నరికిచ్చు, ఎక్కడ ఉన్నా కానీ పట్టాలు కట్టు, హెలికాప్టర్లో తిరిగి. ఇవాళ కాళ్ళు నడక ఎందుకయ్యా? అప్పుడే ఉండాలి. ఇవాళ మా బాబు గారు ఉన్నాడు, ఎక్కడైనా కాళ్ళు నడకనే వెళ్తున్నాడు, పేదోళ్ళ ఇళ్ళకి వెళ్తున్నాడు, పేదోళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించాడు, వాళ్ళకి పింఛను లేని వాళ్ళకి పేదలు ఉండే వాళ్ళకి పింఛన్లు రాపిచ్చాడు, పేద పిల్లలు చదువులు చెప్పిస్తున్నాడు. ప్రజలకి కత్తి ఉండ పర్వాలేదు అనుకున్న వాళ్ళు పేదోళ్ళు అప్పచేస్తున్నాడు. వాళ్ళని చూడమని నువ్వు చేసే ఎప్పుడన్నట్ట నీ అయ్యమ్మ 5 సంవత్సరాలు ఎప్పుడైనా చేసావా? ఇవాళ మా లోకేష్ బాబు గారు ఉండారు అంటే మా రాష్ట్రానికే గర్వకారణం. చిన్న పిల్లోడైనా ఈరోజు అన్ని వర్గాలకి ఏం అవసరం, ఇస్త్రీ పెట్టెలు చేసుకునే వాళ్ళకి ఇస్త్రీ పెట్టెలు ఇప్పిని, వాళ్ళకి కొట్లు పెట్టిని, మరి చేతన కారుకులకి వాళ్ళకి ఇవన్నీ ఇప్పిని, ఏది చేసేవాళ్ళకి మా లోకేష్ బాబు గారు చేసి. నువ్వు ఎప్పుడైనా చేసావట? మంగళగిరే కాదు అన్ని చోట్ల లోకేష్ బాబు గారు అంటే ఒక ముఖ్యమంత్రి గారు కొడుకు ఇట్టా ఉండాలి అనేది నేర్పించాడు నీకు. మరి మీ నాన్న ముఖ్యమంత్రి గారు, మీ నాన్న పేరు ఏమైనా నిలబెట్టావు ఎక్కడన్నా? ఒక ముఖ్యమంత్రి కొడుకు అంటే రౌడీ వాడుగా సంపాదించుకునే పేరు తెచ్చుకున్నావు, ఒక దుర్మార్గుడుగా అనుకునే పేరు తెచ్చుకున్నావు. ఒక ముఖ్యమంత్రి కొరకు దుర్మార్గుడు అమ్మ దుర్మార్గుడు పరిపాలన చేసామని అమరావతి రైతులు, మహిళలు వాళ్ళ కన్నీరు దేవుడి దగ్గర ఉండి, వాళ్ళ కన్నీరు దేవుడి దగ్గర ఉండి 5 సంవత్సరాలు కన్నీరు పెట్టారు అమరావతి రైతు మహిళలు. వాళ్ళ కన్నీరు దేవుడు వాళ్ళకిచ్చి బాబు గారు ముఖ్యమంత్రి చేసి ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు గెలవటం అనేది ఈ రాష్ట్రానికి అదృష్టం. లేదంటే వెనకబడి ఈ ప్రజలు ప్రజలు కొట్టుకు తినే రోజులు వచ్చాయి. కాబట్టి ఈసారి ఇప్పుడు మొన్న 11 వచ్చినాయి, ఈసారి 11 కాదు, నువ్వు కూడా ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అవుతావని కూడా లేదు, ఎమ్మెల్యే దాన్ని కూడా కోల్పోయావు. ఇవాళ ప్రజల్లో నేను కాళ్ళు నడక నడుస్తాను, ప్రజలను చూస్తాను, 5 సంవత్సరాలు ఏ అవసరాలు నువ్వు చూస్తే అనుకోవచ్చు. అలాంటిది నువ్వు ప్రజల్లో దీనికి అర్హత లేదు. ఇవాళ వెళ్ళాలి అంటే నీకనేది ఒక సిగ్గు ఉండాలి. 5 సంవత్సరాలు దాక్కొని దాక్కొని తిరిగాను, ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి ఎంతమంది పేదలు బలి అవుతారో తాగి వాళ్ళు తిరుగుతా అనేది రావాలి. ఈ పేదవాళ్ళు తాగుబోతాడు తప్ప మంచోళ్ళు ఎవరు రారు. కానీ ఏమంటే వాళ్ళు ఏంటంటే ఆడికొస్తే ఏమైనా ముందు దొరికిద్దాం తాగొచ్చు తిరగొచ్చు అని రావటమేగా, లేకపోతే వాళ్ళు పేదవాళ్ళకి నువ్వు ఘనకారం చేస్తావని కాదుగా. కాబట్టి ఈసారి నీకు డిపాజిట్లు కూడా లేవు.